హెడేక్ ఉన్నప్పుడు ఏంటంటే నార్మల్గా అన్ని న్యూట్రియంట్స్ కూడా నార్మల్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటేనే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ కమింగ్ టు ఏంటంటే కన్ సమ్ ట్రిగర్ న్యూట్రియంట్స్ ఉంటుంది. ఈ న్యూట్రియంట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే హెడేక్ కొంచెం నార్మల్ బ్యాలెన్స్ చేయగలుగుతాం, మెయింటైన్ చేయగలుగుతాం. అందులో ఏంటంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే లైక్ మెగ్నీషియం. మెగ్నీషియం ఫుడ్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే it's like migraine కానీ నార్మల్ హెడేక్ని కానీ ఏదైనా సరే ఇది కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. And coming to omega three, ఇది ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అనమాట. anti-inflammatory foods కూడా ఏంటంటే హెడేక్ని కొంచెం I mean balance చేయడంలో, మెయింటైన్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది. ఈ మెగ్నీషియం ఎందులో కొంచెం ఎక్కువగా ఉంటుంది అంటే లైక్ పాలక్లో ఉంటుంది, బ్లాక్ బీన్స్లో ఉంటుంది, లైక్ పర్టికులర్గా క్యాబేజ్ ఇలా తీసుకోవచ్చు. ఫ్రూట్స్ కొంచెం వాటర్ మిలన్ కానీ మస్క్ మిలన్, ఈ కొంచెం బనానాస్, ఇవన్నీ కూడా ఏంటంటే magnesium rich foods. And coming to omega three, omega three ఏంటంటే సమ్ బాదాం, walnuts, flax seed, so pumpkin seeds ఇందులో కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ magnesium along with omega three rich foods కొంచెం మన డైట్లో న్యూట్రియన్స్ ఎక్కువ యాడ్ ఆన్ చేసుకుంటామో ఆ టైంలో ఏంటంటే ఈ నార్మల్ హెడేక్ అయినా లైక్ మైగ్రేన్ రిలేటెడ్ అయినా సరే హెడేక్ని కొంచెం బ్యాలెన్స్ చేయగలుగుతాం. దీనితో పాటు ఏంటంటే మిల్క్ ఎక్కువ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఈ మిల్క్లో ఏంటంటే రైబోఫ్లేవిన్ అనే వైటమిన్ ఉంటుంది. సో ఈ రైబోఫ్లేవిన్ వైటమిన్ ఏంటంటే ఈ మైగ్రేన్ రిలేటెడ్ హెడేక్స్ని కొంచెం కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవుతుంది. And coming to normal headache అనుకున్నప్పుడు లిమిటెడ్గా కాఫీ తీసుకోవచ్చు, నో ఇష్యూ. ఇంకా కొంచెం నార్మల్ బ్యాలెన్స్డ్గా తీసుకోవాలనుకుంటే they can go with some green tea కానీ lemon tea or some herbal teas, ఇలాంటివి కూడా ఏంటంటే కొంచెం మానిటర్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి ఫుడ్ జనరలైజ్ ఇంక్లూడ్ చేసుకున్నారంటే హెడ్ హెడేక్ని కొంచెం కంట్రోల్ చేయగలుగుతాము.